నమస్తే, welcome to V News Telangana. Quthbullapur sub register కార్యాలయంలో నకిలీ దస్తావేజులతో రిజిస్ట్రేషన్ కు వచ్చిన ఇద్దరు అనుమానితులను గుర్తించి వారిపై సూరారం పిఎస్ లో ఫిర్యాదు చేసిన Quthbullapur sub registrar. Quthbullapur S R O కార్యాలయంలో ఫేక్ డాక్యుమెంట్లతో మల్లంపేట నుంచి వచ్చి ఇతరులకు రిజిస్ట్రేషన్ చేస్తుండగా పట్టుకున్న సబ్ రిజిస్టర్. మల్లంపేట వెంచర్లో రెండు వందల గజాల స్థలం తాను ఆంధ్ర నుంచి వచ్చి ఇక్కడ విక్రయిస్తున్నట్లుగా అనుమానం వచ్చి అన్ని అడగ్గా తడబడిన వ్యక్తులు అప్పుడు డాక్యుమెంట్ పరిశీలించగా అది ఫేక్ డాక్యుమెంట్ అని తేలగా పరారైన ఇద్దరు సాక్షులు కొనేవారిని అమ్మేవారిని ఇరువురిని ఆఫీసులో వారిద్దరిని ఆఫీసులో కూర్చోబెట్టి సూరారం పోలీసులు సమాచారం ఇచ్చిన ఎస్ఆర్ఓ.
ఆధార్ సెంటర్ మీ పేరు మీద
పేరు మార్పిచ్చారు.
డాక్యుమెంట్ ఒరిజినల్ డాక్యుమెంట్ మోహన్ రెడ్డి గారికి ఇచ్చారు.
ఇప్పుడు అమ్మ అమ్మడానికి చేసింది ఆయన.
శేఖర్ పైకి వస్తున్నారు కదా, పైకి ఆఫ్ చేసిన.
ఒక నిమిషం, ఒక నిమిషం.
లాగే దానికి
చెప్పండి ఒకసారి.
ఇక్కడ చూడండి.
నాకు నన్ను తీసుకొచ్చిందండి మా రెడ్డి గారు అండి. నెంబర్ ఇదండి.
ఎవరు ఇచ్చారు నీకు? హెచ్వైడి రెడ్డి.
రెడ్డి గారు రెడ్డి గారు తీసుకొచ్చి మా అదే నీ పేరు ఉందకమ్మా, నీ నీ పేరు యాడ్ అవుతుంది, దాన్ని బట్టి ఇలా చేయాలంటే ఆయన ఒక ఇరవై వేలు ఇస్తానన్నారండి. నాకు ఇరవై వేలు ఇస్తానంటే ఆయన మొత్తం తాడే తాడేపల్లిలో ఉంది
నీకు ఎప్పుడు రిజిస్ట్రేషన్ అయింది అంటున్నాను?
రిజిస్ట్రేషన్
ఇప్పుడు నీకు వేరే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తున్నా నువ్వు అమ్ముతావు కదా.
టూ మంత్స్ అంతా అవుతుందండి. అంటే నా ఆధార్ కార్డు మార్చేసి ఇస్తారు కదా, నాకు తెలియక నేను అక్కడికి అడిగాను, ఏంటంటే ఇంత ప్రాబ్లం అయితే అమ్మాయి నువ్వేం భయ భయపడక్కర్లేదు, మేము ఉన్నాక చూసుకుంటామని చెప్పి నన్ను తీసుకొచ్చారు. నాకు ఇంత ప్రాబ్లం అవుతుంది చెప్పి నాకు తెలియదు.
నీ ఎంబడి ఇద్దరు సాక్షులు వచ్చారు కదా, వాళ్ళ పేర్లు ఏంది?
వాళ్ళ పేరు వచ్చింది సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం ఒక ఆయన, ఆయన వచ్చి వాళ్ళ మేనల్లుడు.
సుబ్రహ్మణ్యం ఏ పేరేంది?
సుబ్రహ్మణ్యం ఆయన పేరు.
ఈయన సుబ్రహ్మణ్యం, ఇంకో అతను ఆయన మేనల్లుడి పేరేంది?
వాళ్ళ మేనల్లుడు. హలో, హలో,
ఇప్పుడు ఇప్పుడు మీరు డాక్యుమెంట్ ఒరిజినల్ డాక్యుమెంట్ ఒరిజినల్ డాక్యుమెంట్ తీసుకుని ఇక్కడ వచ్చినా ఓన్లీ జిరాక్స్ అయినా తీసుకొచ్చి మన డాక్యుమెంట్ రైటర్
డాక్యుమెంట్ నేను నాకు డాక్యుమెంట్స్ చూడలేదు సార్ నేను.
డాక్యుమెంట్ రైటర్స్ చేయించినావు.
నేను చెప్తే వేరే
తీసుకెళ్ళండి, చేస్తాం మనం, అది చెప్పిస్తాం మనం.
డాక్యుమెంట్ ఈయన చేయించిన వాళ్ళు ఈయన.
నమ్మనని మనం వెయిట్ చేస్తాం.
ఈరోజు బౌరంపేటకు సంబంధించిన రెండు వందల గజాల ప్లాట్కు ఒక క్యాండిడేట్ వచ్చి రిజిస్ట్రేషన్ కోసము మా ఆఫీస్కి వచ్చారు. డాక్యుమెంట్ ప్రజెంటేషన్ చేసుకున్న తర్వాత ఫోటో దించుకున్నాక అతన్ని విచారించగా అతడు తడబాటుకు గురయ్యాడు. అతన్ని వివరంగా అడిగితే అతడి పేర్లు తప్పు చేయడం చెప్పడము, తడబాటుకు గురి కావడము. ఆ తర్వాత నేను ఆధార్ హిస్టరీ అవన్నీ అప్డేట్ చూసుకున్న తర్వాత వచ్చిన క్యాండిడేట్ కరెక్ట్ కాదని నాకు అనిపిస్తే నేను ఇక్కడ సూరారం పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఫర్దర్ యాక్షన్ పోలీస్ వాళ్ళు తీసుకుంటారని
ఎక్కడ పర్సన్ అని చెప్పింది సార్ అతను?
ఆయన తూర్పుగోదావరి డిస్టిక్కు సంబంధించిన పర్సన్ అని చెప్పాడు. ప్రాపర్టీ వచ్చేసి బౌరంపేట.
మీరు మొత్తం ఎంతమంది వచ్చారు?
ఒక ఆయననే అమ్మిన ఆయన ఒక ఆయన, కొన్న ఆయన ఇంకొక ఆయన ఉన్నాడు. విట్నెస్లు ఇద్దరు ఉన్నారు. మల్లంపేట.
ఎన్ని గజాలు సార్ అది మొత్తం?
రెండు వందల గజాలు.